హాయ్ అండి, welcome to Rangu's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా చింత చిగురు ఎండురొయ్యలను, అది ఫుల్ రెసిపీ పెడుతున్నాను. ఇదే చింత చిగురు వచ్చి క్లీన్ చేసుకొని పెట్టుకుంది, అంటే కాడలు అవి విరుచుకొని పెట్టుకుంది. ఇంకా చింత చిగురు ఎండురొయ్యల ప్రాసెస్ కోసం ఆయిల్ అయితే వేసుకొని అందులో యాజ్ యూజువల్ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అన్నీ తాలింపు వేసుకున్న తర్వాత 2-3 ఎల్లిపాయలు దంచి కొట్టుకోవాలి. ఆ తర్వాత అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగే లోపల ఎండు రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను చూపిస్తాను పదండి. వాటి కోసం అయితే ఫస్ట్ ఎండు రొయ్యల్ని తలా తోక విరిచేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొక మూకుడైతే పెట్టుకొని తలా తోక తీసేసిన రొయ్యల్ని అయితే స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తలా తోక తీసి వేయించడం వల్ల ఏంటంటే స్మెల్ రాదు, ఇంట్లో స్ప్రెడ్ అవ్వదు, అసలు తెలియని కూడా తెలియదు. తలా తోక తీసేసి వేయించాలి అన్నమాట. ఇంకా మనకి తెలియని సన్నగా ఉండే కాళ్ళు అలాంటివి పోతాయి అన్నమాట వేయించడం వల్ల. ఆ తర్వాత హాట్ వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇంకా ఈ లోపల ఆనియన్స్ వేగి ఉన్నాయి కదా, ఇందులో కాస్త ఉప్పు పసుపు వేసుకొని వేయించుకుందాం. ఎందుకంటే తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఇప్పటికే ఒక 15 మినిట్స్ వరకు వేగాయి. ఇవి వేస్తే ఏంటంటే ఇంకా దగ్గరికి వస్తుంది. ఆ తర్వాత మనం చింత చిగురుని తీసుకొని గుప్పిడితో ఇలా నలుస్తూ వేయాలి. వేగిన ఆనియన్స్లో చింత చిగురు చూసుకొని వేసుకొని మనం తీసుకున్న ఉల్లిపాయ క్వాంటిటీ, రొయ్యల క్వాంటిటీని బట్టి పులుపు ఎంత తినగలిగితే అంత, ఎక్కువ తినగలిగితే మరింత కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత చింత చిగురు కూడా వేసుకొని వేగిన తర్వాత మనం వేడినీళ్ళలో నానపెట్టాం కదా ఈ రొయ్యల్ని, ఆ వేడినీళ్ళ నుంచి తీసి మరొక 2-3 సార్లు ఫ్రెష్ వాటర్తో కడిగి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా తెల్లగా వచ్చాయి. నానిన తర్వాత ఇంకో 2-3 సార్లు వేరే వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ చింత చిగురులో రొయ్యలు వేయాలి. ఉల్లిపాయల తర్వాత అయినా వేయచ్చు రొయ్యలు, చింత చిగురు వేసిన తర్వాత అయినా వేయచ్చు రొయ్యలు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత నాకు ఇంకా చింత చిగురు పట్టిద్ది అనిపించి మరొక 2 గుప్పిళ్ళు అయితే నలిచి వేసాను. చింత చిగురు వేసుకొని కలుపుకొని వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా కలుపుకోండి. ఉప్పు ఇంకా చింత చిగురు వేసా కాబట్టి ఉప్పు పడుతుందని చెప్పి ఉప్పు వేసాను. ఇది ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గుతూ ఉండాలన్నమాట. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే వదిలేసేయండి. ఇంకా రొయ్యలు స్మెల్, ఎండు రొయ్యలు స్మెల్ వస్తాయన్న విషయం అయితే పక్కన పెట్టేసేయండి, రావు వాసన. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి, వేగుతాయి సిమ్లో అవి. చింత చిగురు మటన్ combination కూడా బాగుంటుంది. నేను మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా, మూత పెట్టిన తర్వాత అందులో ఉన్న వాటర్, ఉల్లిపాయలోని, చింత చిగురులోని, రొయ్యల్లోని ఉన్న వాటర్ అంతా వచ్చి కొంచెం గ్రేవీ లాగా వచ్చింది. ఫైనల్గా అయితే కారం కూడా వేసుకొని, కారం కూడా మరింతే పడుతుంది చింత చిగురు పులుపు కాబట్టి. మళ్ళీ ఉప్పు అన్నీ ఒకసారి చూసుకోండి, పడితే పట్టచ్చు. నేను ఇంకొక పావు టీ స్పూన్ ఉప్పు కూడా పట్టింది. ఫైనల్గా అయితే ఎండి రొయ్యలు చింత చిగురు కర్రీ అయిపోయింది. ఇలాగా ఆయిల్ బయటికి రావాలి వేయించంగా, అప్పుడు పర్ఫెక్ట్గా అయిపోతుంది అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు ఇలాగే చేసుకుంటారు అన్న కామెంట్ చేయండి. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.